షరాఫ్ బజార్లోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో హనుమ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం స్వామివారికి పుష్పార్చన నిర్వహించగా ఆదివారం ఉదయం విశేషంగా అభిషేకాలు, సాయంత్రం శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు.
స్థానిక షరా బజార్లో వేంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో 16వ వార్షిక లక్ష హనుమాన్ చాలీసా పారాయణం, శ్రీ హనుమ జయంతి మహోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ నెల 1వ తేదీ నుండి ప్రారంభమై 11వ తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో భాగంగా పంచముఖ ఆంజనేయ స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి అవుత్తు శ్రీనివాసరెడ్డి, వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్బి శివ, వంశపారంపర్య అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి సారథ్యంలో ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. 8వ రోజు శనివారం శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు, సాయంత్రం స్వామివారికి పుష్పార్చన, సుందరకాండ ప్రవచన కార్యక్రమం నిర్వహించారు. మహిళలు విశేషంగా పాల్గొని శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ చేశారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉత్సవాలలో సభ్యులు పాల్గొని తమ వంతు సహకారం అందిస్తున్నారు.
సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో వార్షిక హనుమ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున పుష్పాలంకరణ స్వామివారికి జరుగుతుంది. రేపు సీతారాముల వారి కళ్యాణం, ఎల్లుండు శ్రీ ఆంజనేయ సువర్చల సమేత ఆంజనేయ స్వామి వారి కళ్యాణము 11వ తారీఖుతో ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని శ్రీ స్వామివారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా లక్ష హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం కూడా ఈ దేవాలయ ఆవరణలో జరుగుతున్నది. ఈ కార్యక్రమం కూడా విశేషంగా భక్తులందరూ పాల్గొని.
అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలిలోని శ్రీ సూత్రాసమిత పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో వార్షిక హనుమత్ జయంతి మహోత్సవాలు, 16వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున స్వామివారికి విశేషంగా అనేక రకాలైనటువంటి పుష్పాలతో పుష్పార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటాము. అలాగే ఈ నెల 11వ తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో రేపు సాయంత్రం శ్రీ సీతారామ కళ్యాణము, సోమవారం సాయంత్రం శ్రీ సూత్ర హనుమతి కళ్యాణము, మంగళవారం ఉదయం పూర్ణాహుతి, సాయంత్రం ముంజల సేవతో ఉత్సవాలు ముగుస్తాయి. ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాము. 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేసిన భక్తులకి ఆలయ ప్రాంగణంలోనే ఆలయ వ్యవస్థాపకుడు శివగారు, ఈవో శ్రీనివాసరెడ్డి గారు, వంశపారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తి గారి యొక్క ప్రోత్సాహంతో సంకీర్తనామం సేవా సమితి యొక్క ఆధ్వర్యంలో వారందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. 108 సార్లు చాలీసా పారాయణ చేసే భక్తులు ముందుగానే తమ పేర్లను దేవాలయ ప్రాంగణంలో నమోదు చేసుకోవాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.
అదేవిధంగా ఆదివారం ఉదయం దేవస్థానంలో స్వామివారికి విశేషాభిషేకాలు, హోమాలు నిర్వహించారు. సాయంత్రం దేవస్థానంలో శ్రీ సీతారాముల కళ్యాణం ఎంతో వేడుకగా జరిగింది. పరిసర ప్రాంత భక్తులు వచ్చి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. ఆయా కార్యక్రమాల్లో అర్చకులు ఆర్వి కిరణ్ కుమార్, నిఖిల్ శాండిల్య, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, సంకీర్తన సేవా సమితి సభ్యులు Murthy Venkateswararao, Gudivada Balakrishna, Madupalli Chandrasekhar, R Suresh, M Venkatesh, K Rajasekhar, B Leela Prasad, Goli Somasekhar, సంకీర్తన బృంద సభ్యులు పాల్గొన్నారు.
అతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యాः సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.